మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనం వయోవృద్ధుల్లో ఈ కీళ్ళ నొప్పులు అనేవి చలికాలంలో ఎక్కువగా వింటూ ఉంటాం కదా సార్, దీనికి కారణం ఏంటంటారు?
సో యూజువల్గా వయోవృద్ధుల్లో ఫిజికల్ యాక్టివిటీ కూడా స్టార్టింగ్ నుంచే కొద్దిగా తక్కువగా ఉంటుంది.
అవును.
Winter సీజన్లో చలి వల్ల ఇంకా తక్కువగా ఉంటుంది. సో వారి కదలిక కూడా కొద్దిగా తగ్గుతూనే ఉంటుంది. సో దానివల్ల ఇంకా మజిల్స్ అనేది స్టిఫ్ అయిపోవడం జరుగుతుంది, పెయిన్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. రెండో కారణం ఏంటంటే Winter సీజన్లో సన్లైట్ ఎక్స్పోజర్ కూడా మనకి తక్కువగా ఉంటుంది. సో మామూలుగా విటమిన్ డి ఎక్స్పోజర్ సన్లైట్ ఉంటేనే మన చర్మం కింద ఉండే కొలెస్ట్రాలే లివర్ కిడ్నీకి వెళ్ళి active form of vitamin D లాగా తయారవుతుంది. సో ఇప్పుడు వింటర్లో ఇంకా సన్లైట్ ఎక్స్పోజర్ తక్కువగా ఉండడం వల్ల ప్లస్ వృద్ధుల్లో ఎస్పెషల్లీ ఇంకా కదలిక కూడా తక్కువ ఉండడం వల్ల విటమిన్ డి లోపం కూడా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల కూడా జాయింట్ పెయిన్స్ అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
దాంతోపాటు ఇంకా వీరికి ఆల్రెడీ కీళ్ళవాతం అలాంటి ఏదన్నా ఉన్నా కూడా, గౌట్ లాంటి సమస్య ఉన్నా కూడా, యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగితే కూడా వాళ్ళకి జాయింట్ పెయిన్స్ నొప్పులు ఎక్కువగా ఉంటా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ వయోవృద్ధుల్లో కారణాలు. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే కూడా మనం ఇంతకుముందు చెప్పినట్టు జాగ్రత్తలు మాత్రం రెగ్యులర్గా తీసుకోవాలి.
ఓకే. అంటే ఈ చలికాలంలో మనం వృద్ధుల్లో ఎక్కువగా ఈ సమస్యలు వింటాం కదా సార్, అంటే ఈ చలికాలం తర్వాత అవి తగ్గే ఛాన్సెస్ ఉంటాయా? ఒకవేళ సరైన కేర్ తీసుకోకపోతే ఇవి మళ్ళీ పెరుగుతాయా?
సో యూజువల్గా వింటర్స్లో ఈ జాయింట్ పెయిన్స్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటాయి. సో ట్రీట్మెంట్ తీసుకోకపోతే కనుక ఈ స్టిఫ్నెస్ పెయిన్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. అదే సి అంటే ఓన్లీ కీళ్ళవాతము అలాంటివి లేకపోతే కనుక మాత్రం ఒకసారి సీజన్ చేంజ్ అయితే ఆటోమేటిక్గా ఈ పెయిన్స్ అన్నీ వాటంతా అదే నార్మలైజ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా వేరే ఆటో ఇమ్యూన్ డిజీజెస్ అలాంటివి ఉన్న వాళ్ళలో ఈ నొప్పి తట్టుకోవడం అనేది చాలా కష్టం. సో వాళ్ళకి మెడికల్ హెల్ప్ కానీ వేరే I mean physiotherapy కూడా చాలా అవసరం అన్నమాట. సో వాళ్ళకి మనం ఈ ఫ్లేరప్స్ అనేది ఉంటే కనుక మాత్రం కొన్నిసార్లు స్టెరాయిడ్స్ లాంటి మందులు లేదా disease modifying anti rheumatoid drugs కూడా వారికి సపోర్ట్ ఇవ్వడం ఉంటుంది. ఫిజియోథెరపీలో కూడా వాళ్ళు అల్ట్రాసౌండ్ థెరపీ అని, టెన్స్ అని, దాంతోపాటు షార్ట్ వేవ్ డయాథెరమీ అని, ఇవన్నీ ఫార్మ్స్ ఆఫ్ ఎలక్ట్రోథెరపీ అనమాట. సో కరెంట్తో రన్ అయ్యే ఫిజియోథెరపీ మొడాలిటీస్ అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ మనం ఏం చేస్తామంటే కొద్దిగా ఇవన్నీ కూడా బాడీ టెంపరేచర్ని కూడా పెంచుతాయి, ఆ భాగాల్లో ఉన్న పెయిన్స్ కూడా రిలీఫ్ అవుతాయి.
ఓకే.
దాంతోపాటు కొన్ని ఎక్సర్సైజెస్ కూడా వారు సజెస్ట్ చేస్తారు కాబట్టి కొన్ని స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ జాయింట్ పెయిన్స్ కూడా తగ్గుతాయి, మజిల్స్ కూడా స్ట్రెచ్ అవ్వడం వల్ల వీరికి నొప్పి నుంచి ఉపశమనం పొందుతారు.
ఓకే. అంటే మనం ఇప్పుడు వృద్ధులను పక్కకు పెడితే సార్, నార్మల్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకు కూడా మనం ఇప్పుడు మోకాలు నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ చాలా ఎక్కువగా వింటూ ఉన్నాం. అవి కూడా ఈ చలికాలంలో పెరిగే ఛాన్సెస్ ఉంటాయా? ఉంటే వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో వయోవృద్ధులే కాకుండా యంగ్స్టర్స్ కూడా ఇప్పుడు ఎక్కువగా సాఫ్ట్వేర్ ఇండివిజువల్స్ ఎస్పెషల్లీ వాళ్ళు కూర్చొని జాబ్ చేస్తూ ఉంటారు.
అవును.
అందులో ఏసీస్ కూడా ఉంటా ఉంటాయి వాళ్ళ ఆఫీసెస్లో. సో వారు కూడా కంటిన్యూస్గా తొమ్మిది గంటలు ఎట్ ఎ స్ట్రెచ్ కూర్చొని కంప్యూటర్స్ కానీ ల్యాప్టాప్స్ మీద పనిచేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మోకాలతో పాటు నడుము కూడా స్టిఫ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది టెంపరేచర్ వల్ల. సో అది రాకుండా ఉండాలి అంటే ఎస్పెషల్లీ ప్రతి గంటకి ఐదు నుంచి పది నిమిషాలు బ్రేక్ తీసుకొని కాస్త ఆఫీస్లోనే అటు ఇటు తిరిగి కొద్దిగా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే కనుక మాత్రం ఈ ఈ బ్యాక్ మజిల్ స్టిఫ్ కాకుండా వారు జాగ్రత్త పడవచ్చు. పొద్దున్నే లేవగానే సూర్య నమస్కార ఎక్సర్సైజ్ చేస్తే కూడా నడుము నుంచి ప్లస్ అన్ని భాగాల్లో ఉన్న కండరాలు కూడా స్ట్రెచ్ అయ్యి వీరు యాక్టివ్గా ఉంచుకోవచ్చు. సో ఇది రాకుండా ఉండాలంటే ఆఫీసెస్లో కూడా ఏసీస్ కట్టేయడం మంచిది, వార్మర్స్ కూడా యూజ్ చేసుకుంటే కూడా మంచిది.
ఓకే.